నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఛత్తీస్ఘడ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు రాకపోకలు బంద్. టేకులగూడెం జాతీయ రహదారిపై చేరుకున్న గోదావరి వరద నీరు. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం గ్రామం వద్ద నూట అరవై మూడవ జాతీయ రహదారిపై గోదావరి వరద నీరు చేరడంతో తెలంగాణ, ఛత్తీస్ఘడ్ రాష్ట్రాలకు జాతీయ రహదారిపై రాకపోకలు నిలిపేస్తూ భారీ గేట్లను ఏర్పాటు చేశారు. గత నాలుగు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఉధృతంగా పెరుగుతున్న గోదావరి వరద నీరు టేకులగూడెం వాగు వద్ద సుమారు ఎనిమిది అడుగులకు పైగా గోదావరి వరద నీరు చేరడంతో జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించిపోయాయి. భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎవరూ చేపల వేటకు వెళ్లకూడదని మరియు వాగు దాటే ప్రయత్నం చేయకూడదని, విద్యుత్ స్తంభాల వద్దకు వెళ్లకూడదని మండల అధికారులు మరియు Peruru police station S I I G Krishnaprasad ఆధ్వర్యంలో హెచ్చరికలు జారీ చేశారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకి పేరూరు పోలీసు వారు తెలియజేయనిది ఏమనగా, గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున రేగుమాగు బ్రిడ్జి మీద వరద ప్రవహిస్తున్నందున సీజీకి తెలంగాణకి రాకపోకలు నిలిచిపోయినాయి. మరియు మర్రివాగు బ్రిడ్జి మీద వరద ఉధృతంగా ప్రవహిస్తున్నందున పేరూరుకు చండ్రుపట్లకి మధ్య రాకపోకలు నిలిచిపోయినవి అని ప్రజలు గమనించగలరు. అదేవిధంగా పశువులను మేపడానికి అడవికి వెళ్ళకూడదు, గోదావరి నదికి చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మరియు గ్రామాలలోని వీధి స్తంభాలను ముట్టుకోకూడదు. పోలీసు వారు ఇచ్చే సూచనలను పాటించగలరు. అందరికీ ధన్యవాదములు. ఇట్లు పేరూరు ఎస్ఐ.